Hi friends, welcome to Sai Aseel Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇదైతే కకర్ సీత అండి. కకర్ సీత గల్వాలోది, చాలా చాలా పాత లైన్లోదండి. దీని మొదలు కానీ మనం పెట్టాం కదా, దాన్ని బిడ్డే అండి ఇది. దీనికి ఒక వయసు వచ్చి 2 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్ దాకా ఉంటుందండి. 2 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్ దాకా ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఇది సజ్జు కంప్లీట్ అయిపోయిందండి. తొక్కుడు రెడీగా ఉంది. మంచి డబుల్ బాడీ పెట్ట, గల్వా సీత అండి. పేడు కాళ్ళు, పెట్టకి పేడు కాళ్ళు అండి. మంచి క్వాలిటీ గల పెట్టండి. ఈ రంగులు అనేది చాలా చాలా రేర్గా వస్తాయి. పెట్ట అయితే చాలా మంచి పెట్టండి. దాన్ని మా దగ్గర మనం పెట్టి సేల్ చేసామండి విజయవాడ వాళ్ళకి. సో ఇది దీన్ని తీసుకువచ్చాం. ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి అండి. చాలా మంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేయట్లేదన్న. మీ ముందుకు మంచి మంచి ఛానల్ తీసుకొస్తాను కదా కోళ్ళు అన్నింటినీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాను. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తానండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. పాసిబుల్ ఏరియాకి బస్ ద్వారా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ మీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.